నిన్న ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు పాల్గొన్న చిలకలూరిపేట ప్రజాగళం సభ అటర్ ఫ్లాప్ అని అందరికీ తెలుసు. సరే, జన సమీకరణ కథ కాసేపు పక్కన పెడితే సభ నిర్వహణ వైఫల్యాలు కొట్టొచ్చినట్టు లైవ్లోనే కనిపించాయి లైవ్లోనే కనిపించాయి. ఇక మైకు ప ప్రధాని పాల్గొన్న సభలో మైక్ పనిచేయకపోవడం ఏంటండి బాబు, మైక్ పనిచేయలేదు అది ఇది తీవ్రమైన విమర్శలు వాళ్ళకు ఎదురవుతూ ఉన్నాయి. ఇంత దారుణమైన వైఫల్యం చెందితే సభ నిర్వహణలోనే వీళ్ళు ఇంకేంది రాష్ట్రాన్ని నడిపించేది అని అండ్ సొంత పార్టీ కార్యకర్తల నుంచి కూడా అటు జగన్ సిద్ధంపై సభ పెడితే కనీసం మీరు దాన్ని చూసి కాపీగానే కొట్టుకోలేరా అని చెప్పి నెట్టింట చాలా పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. దీన్ని ఏం చేయాలి? రాష్ట్రంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీదగా దొబ్బేద్దాం కదా, మరి దీన్ని కానీ దొబ్బేద్దాం, దొబ్బేసే విధంగా ఒక డ్రామా మనం స్టార్ట్ చేద్దామని చెప్పి ఈరోజు ఉదయం పదకొండు నుంచి మొదలెట్టారు. పదకొండా పన్నెండు గంటలకేమో నాదెండ్ల మనోహర్ మీడియా సమావేశం పెట్టారు. ప్రధాని సభ వైఫల్యం కావడానికి, భగ్నం చేయడానికి వైసీపీ ప్రయత్నం చేసింది, కొందరు పోలీసులు ప్రయత్నం చేశారు, నలుగురు పోలీసులు ప్రయత్నం చేశారు, అందుకే ఆ మైక్ పనిచేయలేదు అని చెప్పి. ఇదేందా ఇది? తర్వాత ధూళిపాల నరేంద్ర మీడియా సమావేశం పెట్టారు, పోలీసుల మీద ఆడిపోసుకున్నారు. ఇంకా వర్లరామయ్య గారు ఉండనే ఉన్నారు, ఆయన ఆడిపోసుకున్నారు. ఆడిపోసుకుని ఊరుకుంటే బాగోదు కదా అని ఈ జనసేన, బీజేపీ, టీడీపీ తరఫున ఒకరొకరొకరు ఎవరో ముగ్గురు పోయి ఎలక్షన్ అంటే ఎన్నికల ప్రధాన అధికారికి కంప్లైంట్ చేసి వచ్చారు, పోలీసుల వైఫల్యం ఉంది అని. ఆ సభ ప్రారంభం అయ్యే కంటే ముందు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళని రీకాల్ చేయండి. ఒక మూడు నాలుగు రోజుల ముందు నుంచి చిలకలూరిపేట సభ అంతా దగ్గరుండి పర్యవేక్షిస్తున్న నారా లోకేష్ పదహైదు లక్షల మంది జనం వచ్చినా ఇబ్బందులు లేకుండా దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నారు. వేదిక మీద కూడా వెళ్లకుండా బస్సులో నుంచే మొత్తం మానిటరింగ్ చేయబోతున్నారు. నారా లోకేష్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, చరిత్రలో నిలిచిపోయే విధంగా సభకు ఏర్పాట్లు చేస్తున్నారు అన్నారు. తీరా సభ అయిపోయిన తర్వాత, ఇంత వైఫల్యం చెందిన తర్వాత తూచంతా పతి ప్రత్తిపాటి పుల్లారావే కారణం, వేదిక సరిగ్గా వేయడం కూడా రాలేదని చెప్పి ఆయన మీద దొబ్బేసే ప్రయత్నం చేశారు. ఆయన పార్టీలో సీనియర్ నాయకులు నొచ్చుకుంటారు కదా, సో ఏం చేశారు, ఇంకా యాంకర్ మీదగా దొబ్బారు. ఆ యాంకర్కి చూసి కానీ చదివేది రాలే, టీడీపీ మీడియాని ఇవన్నీ, ఆ యాంకర్కి చూసి చదివే కానీ రాలే, అట్లాంటి యాంకర్ని పెట్టుకుంటారా, అది ఇది ఆర్ట్ అని చెప్పి ఆమెను తిడుతున్నారు. అంత నారా లోకేష్ పర్యవేక్షణ చేస్తే ప్రత్తిపాటి పుల్లారావుని ఎందుకు తిట్టారో తెలియదు, యాంకర్ని ఎందుకు తిట్టారో తెలియదు, పోలీసులను ఎందుకు తిట్టి కంప్లైంట్ ఇస్తున్నారో తెలియదు తెలియదు. అక్కడితో ఆగలేదు వీళ్ళ కామెడీ. వేదిక మీద గుర్తుందా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రధాని నరేంద్ర మోదీ గారికి పుష్పగుచ్చం ఇస్తాము, పుష్పగుచ్చం ఇచ్చి సన్మానిస్తారు అన్నారు. మోదీ గారు లేచారు, చంద్రబాబు ఉలిక్కిపడ్డాడు, పవన్ కళ్యాణ్ ఉలిక్కిపడ్డాడు, చేతిలో ఏం లేవు. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. దగ్గుబాటి పురంధరేశ్వరి గారు వచ్చి ఒక వినాయకుడి ప్రతిమేమో ఇచ్చారు. ఏందయ్యా ప్రధానికి ఇచ్చే ఒక పూల బొక్కే కానీ తీసుకోలేక తీసుకుపోలేకుండా పోయారా అని అంటే దానికి ఇప్పుడు కారణం చెబుతున్నారు. చంద్రబాబు ఇది చంద్రబాబు వెంకటేశ్వర స్వామి ప్రతిమేమో తీసుకెళ్లారట, పవన్ కళ్యాణ్ చందనం మాలన ఏదో తీసుకెళ్లారట, చెకింగ్ దగ్గర తీసేసుకున్నారట. మరి పురంధరేశ్వరి గారు వేదిక మీదనే వినాయకుడి ప్రతిమ ఇచ్చారు, ఆమె తీసేసుకోలేదా? అంటే మనలాంటి వాళ్ళకి డౌట్లు వస్తాయి కదా, మరి ఆమె తీసేసుకోలేదు, వీళ్ళది తీసేసుకున్నారా? ఈ మొత్తం అన్ని గమనిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, అదేదో అంటారే ఏదో చేతగాక మంగళవారం కబుర్లు చెప్తారని. అట్లా మంగళవారం కబుర్లు కాక ఏమైనా ఉన్నాయా ఇందులో? ఏమైనా ఉన్నాయా? మొత్తం లోకేష్ పర్యవేక్షణ చేసింటే లోకేష్ కదా అన్నిటికీ బాధ్యుడు, మరి పక్కన వాళ్ళ మీద దోసేయడం ఎందుకు? మనకు అలవాటైనటువంటి సహజ సిద్ధమైనటువంటి విద్య కాబట్టి మంచి జరిగితే మన అకౌంట్లకి, చెడు జరిగితే పక్కన అకౌంట్లకి దోసేయడం, మరి ఆ విద్య ప్రదర్శిస్తున్నారు. ఎంతైనా ఆరితేరిన వాళ్ళ వీళ్ళు.